మీ మీ అందరికి అర్థమవుతుంది. మీలో నాకు తెలిసి మీరు అందరు జర్నలిస్ట్ మేధావులు. టోటల్ ఎపిసోడ్ మీకు క్లియర్గా అరటి పండు ఒలిసినట్టు ఓపెన్ చేశా. ఇది పేపర్ మీద రాసుకోండి. జూన్ పంతొమ్మిది ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయిన ఎపిసోడ్లో Dil Raju ఉన్నాడా? మీరు చెప్పండి. ఇప్పుడు అడిగారు కదా, ఏప్రిల్ పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది ఈస్ట్ గోదావరి జరిగిన ఎపిసోడ్లో Dil Raju ఉన్నాడా?
సార్ అంటే అంటే ఆ- ఆ ఇష్యూ ఆ, లేరు లేరు మీరు లేరు
ఉన్నాడా? మీ దగ్గర ఆన్సర్ రావాలి. లేని లేని దాన్ని Dil Raju ని ఎందుకు దానికి ఇంక్లూడ్ చేస్తున్నారు?
సార్. అంటే నైజాంలో సమస్య ఎక్కడున్నా సరే నైజాంలో సీరియస్ అయితే తప్ప ఈ ఇష్యూ పెద్దది అవ్వదు కదా
అది తప్పండి. ఎందుకు? ఏ Andhra Pradesh మనకు కాదా?
సార్.
అవసరం ఉంటే ఇప్పుడు ఇటంటే అటు ఇటంటే అటు మా ప్రతిధ్వని సినిమా డైలాగ్ లాగా మాట్లాడొద్దు.
సార్ ఇప్పుడు ఇష్యూ సార్ మీరు
ఇగో నా నా దగ్గర టోటల్ వీడియోలు కూడా పెట్టా. ఏప్రిల్ పంతొమ్మిది వాళ్ళ మీటింగ్లో ఏం జరిగింది, ఆ ఆ వ్యక్తి సత్యనారాయణ డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్ Janasena లో కీలక వ్యక్తి అయినా.
సార్ ఇప్పుడు ఇప్పుడు మీకు కనుక ఒక నాలుగైదు పాన్ ఇండియా సినిమాలు కనుక రాజుగారికి ఉంటే ఇప్పుడు ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది రాజుగారికి నచ్చదు.
కరెక్టే సార్. ఇప్పుడు మిమ్మల్ని
రెండు వేల ఇరవై రెండులో కూడా ఒకసారి అనుకుని ఎందుకో డ్రాప్ చేశారు.
అరే మళ్ళీ ఏమండి, మీరు ఒకటి ఇవాళ మీరు మీకు క్లారిటీ చెప్పాను, మీరు మిస్ అయినట్టున్నారు. ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో తొంభై శాతం సినిమాలు పర్సంటేజ్లో ఆడుతున్నామా లేదా?
ఉమ్.
ఆడుతున్నాం.
ఇప్పుడు ఆ పెద్ద సినిమాల గురించే కదా సార్ ప్రాబ్లం.
పెద్ద సినిమాలు కూడా ప్రాబ్లం లేదు. పెద్ద సినిమాలు కూడా ఎగ్జిబ్యూటర్ రెడీగా ఉన్నారు. సార్ మాకు రెంట్ కావాలా, మీరు రెంట్లు వేసుకోండి పెద్ద సినిమా, మళ్ళీ దాంట్లో పర్సంటేజ్కి షిఫ్ట్ చేయకండి. పర్సంటేజ్కి షిఫ్ట్ చేయడం వల్ల రెండో వారం మాకు రెంట్ రావట్లేదు. ఎగ్జాంపుల్, మొదటి వారం ఇరవై లక్షలు మీకు ప్రొడ్యూసర్కు డిస్ట్రిబ్యూటర్ షేర్ వస్తే, రెండో వారం ఐదు లక్షల గ్రాస్ అవుతే మాకు రెండు లక్షలే వస్తుంది. మాకు అది వర్కౌట్ అవ్వట్లేదు,
మరి ఇంకా బంద్ ఎందుకు చేద్దాం అనుకుంటున్నారు సార్ వీళ్ళు?
వర్కౌట్ అవ్వట్లేదని.
ఇప్పుడు ఆల్రెడీ పర్సంటేజ్ నైంటీ పర్సెంట్ సినిమాలకు ఉంది, పెద్ద సినిమాలకి మిగతా టెన్ పర్సెంట్కి మాకు వర్కౌట్ అవుతున్నప్పుడు ఇంక బంద్ ఎందుకు?
సో రెంట్ are percentage మీరు పాయింట్ మర్చిపోకండి. అక్కడ మొదటి మొదటి వారము రెంట్లో వేసి రెండో వారము సినిమాని పర్సంటేజ్ వేస్తున్నారు కాబట్టి మాకు వర్కౌట్ అవ్వట్లేదు.
సెకండ్ వీక్ రెంట్ వర్కౌట్ కావట్లేదు అనేది పాయింట్.
ఆ రెంట్ మీకు రెంట్ కావాలిస్తే పెద్ద సినిమాలు కూడా రెంట్లోనే వేసుకోండి, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆర్ అన్ని సినిమాల్లాగా పర్సంటేజ్ చేయండి. అంటే కమ్యూనికేషన్ వెరీ బ్యాడ్. ఇది పర్సంటేజ్ పర్సంటేజ్ విధానంకు వెళ్ళాలి అనేది ఒక పాయింట్.
సార్ సార్ అయితే క్యూబ్ విషయంలో కూడా
ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం. రెండో పాయింట్, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడతాం. తమిళనాడు పర్సంటేజ్, తమిళనాడులో వాళ్ళ సొంత సినిమా అక్కడ పర్సంటేజ్లో ఆడి తెలుగు స్టేట్స్కి వచ్చే వరకు వాళ్ళకి రెంటల్లో వేసిస్తున్నాం. కర్ణాటక పర్సంటేజ్, కేజీఎఫ్ కానీ కాంతారా కానీ వాళ్ళు అక్కడ పర్సంటేజ్లో ఆడుతూ ఇక్కడ రెంటల్లో వేసిస్తున్నాం. నార్త్ ఇండియా మొత్తం పర్సంటేజ్ యానిమల్ సినిమా మేము డిస్ట్రిబ్యూట్ చేసాము, ఇక్కడ రెంటల్లో వేయించి ఇచ్చాము.
ఓవర్సీస్ అంత పర్సంటేజ్, మన సినిమా ఆడుతున్న ప్రపంచమంతా పర్సంటేజ్ ఉంది. ఒక మన తెలుగు స్టేట్స్ మట్టికే ఆ మొదటి వారము ఆ కొన్ని సినిమాలు రెంటల్లో ఆడుతున్నాం. దానికి వాళ్ళు ఇప్పటికీ రెడీ అంటున్నారు. దాన్ని ప్రొడ్యూసర్స్ వాళ్ళు మాట్లాడుకొని సాల్వ్ చేస్తే సొల్యూషన్ వచ్చేసినట్టే. పర్సంటేజ్లో కావాల్సి పర్సంటేజ్లో వేసుకోండి మీ సినిమా రిలీజ్ కంటే ముందు. లేదు మీ రెంటల్ మీకు రెవెన్యూ ఎక్కువ కావాలి, రెండో వారం కూడా మాకు రెంటల్లోనే ఆడండి అనేదే వాళ్ళ request.
Subscribe to One India and never miss an update.